ఓం విఘ్నేశ్వరాయ నమః. బ్రహ్మ పురాణము ఆరవ అధ్యాయము. నైమిషారణ్యము. బ్రహ్మ దర్భతో ఒక వలయంను చేసి భూమిపై విడిచి అది పడిన చోట తపస్సు చేయటానికి తగిన స్థలమని చెప్తాడు. అది పడిన చోటే నైమిషారణ్యము. ఇక్కడ మహర్షులు అనేక యజ్ఞయాగాదులు చేశారు. ఒకసారి ఋషులు నైమిషారణ్యం అడవిలో యజ్ఞం ఏర్పాటు చేశారు. ఇది పన్నెండు సంవత్సరాలు కొనసాగింది. నైమిషారణ్యము అటవీ త్యాగాలకు ఒక అద్భుతమైన ప్రదేశము. వాతావరణము చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. పువ్వులు పండ్లతో నిండిన చెట్లు ఉన్నాయి. అడవిలో ఆహారానికి కొరత లేదు. జంతువులు, పక్షులు, మనుషులు కలిసి మెలిసి అక్కడ సంతోషంగా నివసించేవారు. నైమిషారణ్యంలో ఏర్పాటు చేసిన యజ్ఞానికి హాజరు కావటానికి చాలామంది ఋషులు హాజరయ్యారు. వారిలో వేదవ్యాసన శిష్యుడైన రోమా మహర్షి ఉన్నారు. వేదవ్యాసుడు తన శిష్యుడికి పురాణ జ్ఞానాన్ని సూచించాడు. సమావేశమైన ఋషులు పురాణాలు నేర్చుకున్న రోమ మహర్షిని పూజించి, Purana kadhalu మాకు చెప్పండి, విశ్వాన్ని ఎవరు సృష్టించారు, దాని సంరక్షకుడు ఎవరు, దానిని ఎవరు నాశనం చేశారు మొదలైన అనేక రహస్యాలను మాకు తెలియజేయండి అని అడిగారు. రోమర్ష మహర్షి దానికి సమాధానమిస్తూ, చాలా సంవత్సరాల క్రితము దక్షిణ మరియు ఇతర ఋషులు బ్రహ్మను ఈ ప్రశ్నలు అడిగారు. నా గురువు వేదవ్యాసుని నుంచి బ్రహ్మ యొక్క ప్రత్యుత్తరాల గురించి నేను తెలుసుకున్నాను. నాకు తెలిసిన విషయాలన్నీ నేను మీకు తెలియజేస్తాను. ప్రారంభంలో ప్రతి ప్రతి చోట నీరు ఉంది. ఈ నీటిపైన విష్ణు రూపంలో పడుకున్నాడు. నీటిని నారాయణ అని కూడా పిలుస్తారు. మరి ఆయన అంటే మంచం కాబట్టి విష్ణువును నారాయణ అంటారు. నీటిలో ఒక బంగారు గుడ్డు ఉద్భవించింది. గుడ్డు లోపల నుంచి బ్రహ్మ పుట్టాడు. అతడు తనని తాను సృష్టించినందున అతన్ని స్వయంభూ అని పిలుస్తారు. స్వయంగా జన్మించిన ఒక సంవత్సరం మొత్తము బ్రహ్మ గుడ్డు లోపల నివసించారు. తరువాత అతను గుడ్లను రెండుగా విభజించి గుడ్డు యొక్క రెండు భాగాల నుంచి స్వర్గము, భూమిని సృష్టించాడు. స్వర్గము మరియు భూమి రెండింటిలో కూడా ఆకాశము, దిశలు, సమయము, భాష, ఇంద్రియాలు సృష్టించబడ్డాయి. తన మనసు యొక్క శక్తుల నుంచి బ్రహ్మ ఏడు గొప్ప ఋషులకు జన్మనిచ్చాడు. వారి పేర్లు మరీచి, అత్రి, అంగిర, పులస్త్య, పులహ, క్రతు మరియు వశిష్ఠ. బ్రహ్మరుద్రదేవుడిని సంతకుమార అనే ఋషిని కూడా సృష్టించాడు. బ్రహ్మ పురాణము ఆరవ అధ్యాయము సంపూర్ణం.